ద్వీపకల్ప పీఠభూమి యొక్క సరిహద్దుల గురించి తెలుసుకుందాం. ఓకేనా? తూర్పుగా తూర్పు కనుమలుంటాయి, పడమరగా పశ్చిమ కనుమలుంటాయి, దక్షిణంగా కన్యాకుమారి ఆగ్రం ఉంటుంది, ఉత్తరంగా గంగా మైదాన ఉన్నత భూములు బుందేల్ఖండ్ అండ్ బఘేల్ఖండ్ ఉంటాయి. ఓకేనా? అన్ని ఇంపార్టెంట్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్డ్.
ద్వీపకల్ప పీఠభూమి యొక్క సరిహద్దుల గురించి తెలుసుకుందాం. ఓకేనా? తూర్పుగా తూర్పు కనుమలుంటాయి, పడమరగా పశ్చిమ కనుమలుంటాయి, దక్షిణంగా కన్యాకుమారి ఆగ్రం ఉంటుంది, ఉత్తరంగా గంగా మైదాన ఉన్నత భూములు బుందేల్ఖండ్ అండ్ బఘేల్ఖండ్ ఉంటాయి. ఓకేనా? అన్ని ఇంపార్టెంట్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్డ్.